అందరికీ నమస్తే. ఈ రోజు 2 కిలోల నాటుకోడి తీసుకున్నాను. దీన్ని నేను ఏ విధంగా తయారు చేస్తాను, మీరు కూడా చూసేసి రండి. బాగా నలుగులు పెట్టుకొని కడుక్కోవాలి. ఈ మాత్రం నలుగులు పెట్టి దీన్ని శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి.
చిన్న చిన్న పీసులుగా.
చిన్ని చిన్ని ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి.
రండి, ఇంకా ఆలస్యం ఎందుకు, నాటుకోడి రాయల సీమ రాగి సంగటి ఎలా తయారు చేస్తానో మీరు కూడా చూస్తారు రండి.
కర్రీ,
ఇలా శుభ్రంగా 3-4 సార్లు కడుక్కోవాలి. ముందుగా వేసుకున్నా ఇందులోకి మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్. ముందుగా మన చెక్క, లవంగము, తెల్లగడ్డ, అల్లం, గసాలు వీటన్నిటిని నున్నగా నూర్చుకున్న పేస్ట్ని ఇందులో కలుపుకోవాలి. మసాలాలన్నీ ముక్కలకు బాగా ఎక్కేంత వరకు సిమ్లో పెట్టుకొని మెత్తగా వేయించుకోవాలి. ఉన్నప్పుడు ఇందులోకి కొద్ది 2 స్పూన్ల ధనియాల పొడి, 2 స్పూన్ల మిరప్పొడి. మిరప్పొడి మీ ఆప్షన్, మీకు ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చు. నేను ఈ మాత్రం వేసుకుంటున్నాను. మిక్సీ చేసి పెట్టుకున్న దాన్ని కూడా ఇందులో కలుపుకోవాలి. ఉంది, తక్కువ కావాలంటే తక్కువగా పెట్టు. ఇది మాత్రం చాలా అంటే చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ నాటుకోడి, ఈ సంగటి.
Leg piece super.
చూసారుగా, ఇప్పుడు మన నాటుకోడిని కర్రీని ఎలా తయారు చేసామో రాగి సంగటికి, రాగి కర్రీ దీనికి చాలా అంటే చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. బాయ్.